కువైట్లో అయితే దుకాణం సదిరేస్తున్నానండి. ఇక్కడైతే అయిపోయింది. ఏదేదో చేద్దామని వచ్చాను, ఎంతో సంపాదించుకుందాం, మంచి పేరు తెచ్చుకుందాం, మంచి డబ్బు సంపాదిద్దాం అన్న ఉద్దేశంతో అయితే వచ్చాను. ఇక్కడ నేను ఎవరిని కించపరచట్లేదండి, నేను ఎవరిని తక్కువ చేసి అంటలేదు, కువైట్ అంటే చెడ్డది అని చెప్పట్లేదు. ఇక్కడ జరిగిన నా స్టోరీని మీకు చెప్తాను, వినండి. ఇలా అందరికీ జరుగుద్దని నేను చెప్పనండి. అసలు నేను స్టార్టింగ్ నేను ఇక్కడికి వచ్చింది డ్రైవర్గా, డ్రైవర్ వీసా మీద ఇక్కడికి వచ్చానండి. మనకి ఏం చెప్పాడంటే ఇతను ఇక్కడికి వచ్చే ముందే ఇతను ఏం చెప్పాడంటే, ఒక ఆరు నెలలు ఆగు, ఆరు నెలలు ఆగిన తర్వాత నేను నీకు డ్రైవింగ్ అనేది ఇస్తాను, అప్పుడు వరకు నువ్వు దివానీ వర్క్ చేయి అని చెప్పాడండి. ఓకే, సిక్స్ మంత్స్ అయిన తర్వాత ఎలాగ మనకి డ్రైవింగ్ ఇస్తాడు కదా అని చెప్పి ఓపికతో ఉన్నానండి. అలా చేశాను, నాకు ఇష్టం లేకపోయినా చేశాను. ఆరు నెలలు అయింది. ఆరు నెలల తర్వాత ఇంకొక టూ మంత్స్ ఆగు, కొంచెం నాకు డ్యూటీ పనుల మీద అది ఇది అని చెప్పేసి ఇంకొక టూ మంత్స్ గెంటేశాడు. సరే ఇదేంటి ఇంక ఎలాగే మనకి ఇచ్చి ఇలా లేడేంటి, మనం ఏంటి ఇలా బుక్ అయిపోయామని చెప్పేసి నేను ఒక రోజు అడిగేశాను. ఇలాగే అయితే ఎలాగంటే నేనైతే మరి డ్రైవర్ అని వచ్చాను కదంటే, అప్పుడు కూర్చోబెట్టి అప్పుడు చెప్తున్నాడండి. ఎనిమిది నెలలు అయిన తర్వాత చెప్తున్నాడు, నాకు ఇప్పుడు అప్పుడే డ్రైవర్ అవసరం లేదు, అందరూ అందరూ డ్రైవర్లే ఇంట్లో, నాకు పిల్లలు కూడా చిన్నపిల్లలే, అప్పుడే వాళ్ళని స్కూళ్ళకి అది అది నేను తీసుకెళ్ళిపోతున్నాను, ఇంట్లో అందరికీ డ్రైవింగ్ వచ్చు, ఇక్కడ డ్రైవింగ్ పని అయితే లేదు, దివానీ పని చేసుకో అని అప్పుడు చెప్పాడండి. సరే అయితే నాకు వేరే ఇల్లన్నా మార్చే అని అడిగానండి. నాకు వేరే ఇల్లన్నా మార్చే, నాకు డ్రైవింగ్ అంటే ఇష్టం, డ్రైవింగ్ పని మీద వచ్చాను ఇక్కడికే, డ్రైవింగ్ దొరుకుద్దని వచ్చాను, ఇలాగే దివానీలో ఉంటే నాకు నేను ఉండలేను, నేను చేయలేను ఈ పని అనేది, నేను చేయలేను, నువ్వు ఇప్పుడు వరకు డ్రైవింగ్ ఇస్తానన్నావు అని చెప్పేసి చేశాను అని చెప్పాను. అది వీలు పడకపోతే ఎవరికి మార్చలేకపోతే పోనీ నా ఎక్స్పీరియన్స్ కోసమన్నా నాకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది చేయించి చేయించి ఇవ్వు అన్నాను. ఇక్కడ లైసెన్స్ అనేది వచ్చిందనుకోండి, రేపు పొద్దున్నే మళ్ళీ ఇండియా వచ్చేసినా ఒక టూ ఇయర్ టూ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉంటుంది అన్నమాట. నాకు శాలరీ బాగుంటుంది, ఎక్స్పీరియన్స్డ్ కదా అని చెప్పి శాలరీస్ కూడా ఇస్తారు వాళ్ళు, మంచిగా ఇస్తారు. నేను దాని మీద లైసెన్స్ అన్నా చేసి నేను నాకు తర్వాత ఫ్యూచర్లో అన్నా నాకు ఉపయోగపడుద్ది కదా అని అడిగాను. చేస్తానులే అని చెప్పేసి ఇంకొక రెండు నెలలు గంటేసాడు. రెండు నెలల తర్వాత ఈడు ఏమి ఏం చేయట్లేదు. అప్పటికే పది నెలలు అయిపోయింది, ఇది పదకొండో నెల ఇది. ఇప్పుడు వరకు మీరు చెప్తే నమ్మరు, పతాకా అంటారు ఇక్కడ లోకల్గా బయట సర్వైవ్ అవ్వడానికి పతాకా అంటారు. ఆ పతాకా అనేది కూడా ఇవ్వలేదు నాకు. అంటే నేను వాళ్ళు చెడ్డోళ్ళని చెప్పట్లేదు, నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు కూడా నేను వెళ్ళిపోతానంటే సరే నువ్వు వెళ్ళిపోద్ది కానీ కంగారు పడుకో, నేను తీస్తానని అన్నాడు. నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజుల్లో ఇండియా వచ్చేసి నేను. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, నీకు వీసా తీసిన వాళ్ళు ఎవరో, వీసా తీసిన వాళ్ళని అడగొచ్చు కదా అని చెప్పేసి మీరు అడగొచ్చు. వీసా తీసింది ఎవరో కాదండి, మా అమ్మగారే.
మా అమ్మగారికి కూడా తెలియదండి ఇక్కడికి వచ్చే వరకు వీళ్ళు ఎలా ప్లేట్ తిప్పేస్తారని.
అంటే కొడుకు నా దగ్గరకు వచ్చేస్తున్నాడులే, నాకు హెల్ప్గా ఉంటాడులే అని మా అమ్మ అనుకుంది. కానీ పాప మా అమ్మకి నా వల్ల ఇబ్బంది తప్ప నా వల్ల లాభం ఏం లేదు ఇక్కడ. నా వల్ల అది అంత మాటుగా వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర అడుగుతూ ఉంటే వాళ్ళు కూడా విసుక్కుంటారు, అవన్నీ ఫేస్ చేస్తుంది. దానివల్ల దానికి మనశ్శాంతి లేదు, నాకు మనశ్శాంతి. నేను అందుకే నేను చెప్పేశాను, నా వల్ల అవ్వదు, నువ్వు ఇవ్వనంటున్నావు, బయటికి పంపనంటున్నావు, సరే నేను ఇండియా వెళ్ళిపోయి నేను ఇండియాలో ఏదో పని చేసుకుంటాను, నాకు టికెట్ తీసేయని సింపుల్గా అడిగాను. అతను కూడా సింపుల్గానే చెప్పాడు, ఎవరైనా అయితే రెండు సంవత్సరాలు చేసేసి వెళ్ళాలంటారు, అలాగేమో ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోద్ది కానిలే అని చెప్పేసి సింపుల్గా అన్నారు. ఇది మీకు ఇప్పుడు సడన్గా చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఇగో సామాన్లన్నీ సదిరేహాను చూడండి, అది కూడా బ్యాగ్, ఇక్కడ కూడా చాలా ఐటమ్స్ అన్నీ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకోవాలి. అది పరిస్థితి. మీకు స్క్రీన్ మీద నాకు ఏ వీసా ఇచ్చాడు ఏంటి అసలు అన్నది నేను స్క్రీన్ మీద మీకు ఫోటో వేసి పెడతాను. మీరు ఏమన్నా చదువు ఇలా ఉంటే దాని మీద ఏంటి, నేను మూడు పాయింట్లు దాంట్లో చెప్తాను. దాంట్లో ఏమని ఉందంటే, నీకు రూమ్ నేనే ఇస్తాను, నీకు ఫుడ్ నేనే పెడతాను, నీకు నూట ఇరవై దినార్ల జీతం ఇస్తాను, నువ్వు డ్రైవర్వి అని చెప్పేసి దాంట్లో రాసి ఉందండి. దాంట్లో అయితే రాసి ఉంది అయితే అదే. కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చాక ఇలా చేశారు. నేను గట్టిగా మాట్లాడదామన్నా అమ్మకి రిస్క్ ఏమో అని చెప్పేసి నేను మాట్లాడలేకపోతున్నాను. ఎందుకు రిస్క్లు అని చెప్పేసి నేను కామ్ అయిపోయాను. అక్కడ అమ్మ కామ్ అయిపోయింది. జాగ్రత్తగా ఇంటికి వచ్చేస్తాను, ఇంటికాడే ఏదో ఒకటి చేసుకుంటాను, ఇలాగే మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఇన్ఫర్మేటివ్గా ఏదో ఒక వీడియో చేస్తూనే ఉంటాను. ఇక్కడ సపోర్ట్ చేసినట్టే అక్కడ కూడా మీరు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఎవరిని కించపరచట్లేదండి, మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు. ఈ వీళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే. ఎవరైనా అయితే ఏపుకు దొబ్బుతారండి, నేను పంపను నువ్వు రెండు సంవత్సరాలు చేయాలి అది ఇది అని టార్చర్ పెట్టేస్తారు. వీళ్ళు అలా కాదు, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపోనానా, నువ్వు వెళ్ళిపో, నీ ఇంటికి ఇండియాలో ఏదైనా పని చేసుకో అని అన్నాడు. ఫోన్లే చాలు నువ్వు పంపుతానన్నావు అదే చాలురా బాబు అని చెప్పేసి నేను జాయిగా సదిరేహానండి సామాను అంతానే. ఒక రెండు మూడు రోజులు ఇంటికాడ ఉంటాను. Thank you నన్ను ఇంతలా ఆదరించినందుకు thank you.